మనం చూసాము ఇందిరా పార్క్ దగ్గర డెబ్బై రెండు గంటల పాటు దీక్ష చేస్తానన్నారు. కానీ ఒక ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చేసినటువంటి పరిస్థితి. అంటే మిగిలిన వాటికి అనుమతి లేదని చెప్పేసి చెప్పారు. ఎందుకు అనుమతి వచ్చే అవకాశం ఏమైనా ఉందా? మళ్ళీ తిరిగి చేసేటువంటి అవకాశం ఏమైనా కనబడుతుందా?
ఆ రోజు రెండవ రోజు దీక్ష చేస్తే కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ తగ్గుతుంది. ఎందుకంటే వాళ్ళు ఢిల్లీలో దీక్ష చేస్తారు కాబట్టి ఆ ఎఫెక్ట్ ఉండాలనే ఉద్దేశంతో కొన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కుట్రలు అన్నీ మాకు దీక్షకు రెండో రోజు మూడో రోజు అవకాశం రాకుండా చేశారు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, యావత్ తెలంగాణ ప్రపంచం ఇవాళ కవితక్క గారి ఆధ్వర్యంలో ఈ బీసీ ఉద్యమం అనేది చాలా ముందుకెళ్తుంది. ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ ని కవితక్క గారి ఆధ్వర్యంలో సాధించుకొని తీరుతాం.
ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు పాదయాత్ర చేస్తాము, దాంట్లో ఆ నుంచి ముమ్మరం చేసే విధంగా కట్టడి అంటే ప్రభుత్వాన్ని నిలదీస్తాం, కేంద్రాన్ని నిలదీస్తామని చెప్పేసి కూడా అంటుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
వాళ్ళు కేంద్రాన్ని నిలదీయాలి, కానీ అలాగే అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి వారి నాయకత్వంతో రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ కలిసి వినతి పత్రం ఇచ్చి తెలంగాణలో ఈ విధంగా ఇబ్బంది ఉందని రాష్ట్రపతి గారి దృష్టికి అయితే కంపల్సరీ తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అలాగే వారి నాయకులు లోకసభలో కూడా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. అవి కాకుండా పోయి ఢిల్లీలో ఏదో ధర్నాలు చేసి మీడియా దృష్టిని మళ్లించడానికి చేస్తే మాత్రం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
అయితే ఈ రోజు జరిగినటువంటి ప్రెస్ మీట్ లో కవితక్క గారు చాలా విస్తృత స్థాయిలో అన్ని విభాగాలకు సంబంధించినటువంటి కమిటీలు వేస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. అయితే మీరు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు, అంటే యువత యూత్ అధ్యక్షుడిగా ఉన్నారు. అంటే గతంలో కూడా మీ ఆధ్వర్యంలో చాలా చేరికలు జరిగాయి. ఇంకేమైనా పెండింగ్ ఉన్నటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా? పెండింగ్ జిల్లాలు కానివ్వండి, నియోజకవర్గాలు.
ఇప్పుడు తెలంగాణ జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కవితక్క గారు బీసీ రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టడం జరిగింది. చాలా జిల్లాల్లో వివిధ కార్యక్రమాలు, పోస్ట్ కార్డు ఉద్యమాలు కావచ్చు, హైదరాబాద్ జిల్లాలో బోనాల పండుగ కావచ్చు, రకరకాల కార్యాచరణ ద్వారా ప్రజలకు అన్ని జిల్లాలు తిరగడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ కార్యాచరణ ఏంటంటే ఇప్పుడు అన్ని కమిటీలు వేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో జాగృతి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది.